జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం. ఏదైతే జై జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం. జై జై భీమ్, జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యుత్తమైన పవిత్రమైన పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము. మాకు సార్వభౌమత్వాన్ని, మానవత్వ లౌకిక ప్రజాస్వామ్యాన్ని గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాన్ని, సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏకరమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పిస్తుంది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా ప్రజాస్వామ్యాన్ని విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు, సంతృప్తి రాజకీయాలు మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి పూర్తిగా మనుషులంతా ఒక్కటేనంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ గొప్ప రాజ్యాంగాన్ని కాపాడడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో ఆకాంక్షలు కృషి చేస్తూ ప్రమాణం చేస్తున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
పార్టీ జై భీమ్ జై బాపు జై సంవిధాన్ అనే ప్రోగ్రాం ఇచ్చిందో అటువంటి ప్రోగ్రామ్ని ఈరోజు గల్లీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలుసు. మరి దాంట్లో భాగంగా మన నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమం అద్భుతంగా కొనసాగుతుంది. మరీ ముఖ్యంగా భీమ్గల్ మండలంలో అయితే చాలా బాగా జరిగినట్టు నిన్నటి నుంచి మా దృష్టికి వచ్చింది. మరి ఇటు ప్రోగ్రాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు బొద్దస్వామి, మరి సీనియర్ నాయకులైనటువంటి రమేష్ గారికి, నాగేంద్ర గారికి, కేజే నరసయ్య గారికి, లక్ష్మణ్ గారికి, రమేష్ గారికి, అనంతరావు గారికి, మరి ఇంకా అందరు కూడా పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరూ కూడా మీ అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏ స్ఫూర్తితోనైతే కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిందో ఆ స్ఫూర్తిని ప్రజలకు చెప్పుటలో, తెలియజేయటలో తెలియజేసి వారికి ఈ స్ఫూర్తి యొక్క ఉద్దేశాన్ని తెలియజేసి మన రాజ్యాంగం కాపాడే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఒకటైతేనో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా మనందరం కూడా పాల్గొంటున్నందుకు నాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. మరి ఈ ప్రోగ్రామ్ని ఇంకా అన్ని గ్రామాల్లో చేయాలని కోరుకుంటుంది. అన్ని గ్రామాల్లో చేసి అన్ని గ్రామాల్లో చేసి మన మండల కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించుకొని మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను పిలుచుకొని ఈ ప్రోగ్రామ్ని గట్టిగా నిర్వహిద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.
జై హింద్, జై కాంగ్రెస్.
ఓకే సార్. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, పిసిసి అధ్యక్షులు మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు పిలుపు మేరకు, రేవంత్ రెడ్డి గారు ఒక సూచనల మేరకు ఈరోజు ఏదైతే నిజామాబాద్ ఉమ్మడి జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో, అదేవిధంగా భీమ్గల్ పట్టణంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇక్కడ నియోజకవర్గ బాధ్యులు సునీల్ రెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, ఇరావత్ అనిల్ గారు, ఏదైతే అన్వేష్ రెడ్డి గారు, అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గానికి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లు, నియోజకవర్గ బాధ్యులు, డిసిసి అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, బ్లాక్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని రక్షించాలి, గాంధీ యొక్క మార్గదర్శకంలో నడవాలి, రేపటి తరానికి గాంధీ వారసులుగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇదంతా కూడా ప్రజలకి తెలియజేయాలి. ఈ జీ బీజేపీ పార్టీ చేస్తున్న ఒక తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నారు. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మొదటి దఫలో గ్రామాల్లో పూర్తి చేసుకొని, దాని తర్వాత ఏదైతే గ్రామ మండల హెడ్ క్వార్టర్లో మీటింగ్లు పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రతి ఇంటింటికి కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ శ్రేణుడు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఈ యొక్క రాజ్యాంగ రక్షణకై కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా కంకణబద్దులై గాంధీ గారి సూచనలు, గాంధీ గారి మార్గదర్శకంలో ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాలని ఏదైతే ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ కార్యక్రమంలో ఏదైతే బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్.